Good morning good morning to everyone. My name is Sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్గా ఈరోజు ఎందుకు నేను వీడియో చేస్తున్నానంటే, బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్ అండి. పదిహేను పదిహేను కేజీ వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. స్కిన్ మీద చాలా ర్యాషెస్లా వచ్చేసాయి. ఫైవ్ ఇయర్స్ పడలేని బాధలు చాలా బాధపడ్డాను. సో ఈరోజు నేను ఇలా బ్రతికి ఉండటానికి, ఇంత యాక్టివ్గా, ఎంజాయ్గా, హెల్తీగా ఉండటానికి కారణం ఫస్ట్ అయితే నేను దేవుడు అని చెప్తానండి. తర్వాతే హెర్బల్ లైఫ్. హెర్బల్ లైఫ్ నా లైఫ్ను మార్చింది. సో ఈరోజు ఇలా నేను ఇలా ఆరోగ్యంగా ఉండడానికి, మీ అందరి ముందు అన్ని యాక్టివిటీస్ చేసి హ్యాపీగా ఉండడానికి కారణం హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్. నేను టూ థౌజండ్ టెన్లో నేను సీనియర్ కోచ్నండి. Singapore, Bangkok, Malaysia, out of కంట్రీలు కూడా వెళ్ళొచ్చాను. సో నేను హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడేటప్పుడు నా హెల్త్ని సెర్చ్ చేసుకొని అనేక మందికి హెల్ప్ చేయడం ద్వారా నాకు మరి మంచి ట్రైనింగ్స్లోని నాకు ఇరవై వేల మందిలో నాకు మొమెంటలు ఇవ్వడం కూడా జరిగింది. సో అప్పుడు నేను నా లైఫ్ని నేను చేంజ్ చేసుకుని ఇంతమందికి చెప్పడం ద్వారాగా ఈ బ్లెస్సింగ్స్ ఈ విధంగా వస్తాయని అప్పుడు అప్పటి నుండి నేను ఒక స్కూల్ టీచర్ని, ఎవరికి చెప్పేదాన్ని కాదు. అప్పటి నుంచి నా లైఫ్లో అందరికి చెప్పటం అనేది నేను నేర్చుకున్నాను friends. So so I'm very happyful. ఇంత మంచి హెర్బల్ లైఫ్లో నేను ఉన్నందుకు నా కోచ్కి కూడా నేను రుణపడి ఎప్పుడూ ఉంటాను. ఓకే, ఈరోజు నేను ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నాను, చాలామంది ఒక్కరోజు నేను వాట్సాప్లోని నేను స్టేటస్ పెట్టకపోతే, మేడం ఎందుకు పెట్టలేదు, ఏం ఏమైంది, ఎక్కడున్నారు, ఏంటి అని అడుగుతూ ఉంటారు. అలాగే మీ స్మైల్ బాగుంది, మీ ఫేస్ బాగుంది, మీరు బాగా యాక్టివిటీ చేస్తారు అని అంటారు. సో ఇవన్నీ మంచిగానే అడుగుతున్నారు. మీరు నా ఫాలోవర్స్, ఎందుకంటే నేను మిమ్మల్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయను. ఎందుకంటే మీరు మా నా ఫాలోవర్స్ అంటే నా బంధువులు, నా స్నేహితులు అందరూ మీరు. ఓకే, మిమ్మల్ని ఎప్పుడు నేను గౌరవిస్తూనే ఉంటాను. ఓకే, మరి ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు కదా, మరి వీటన్నిటి ఆన్సర్ ఏంటంటే నేను ఒక్కటే చెప్తున్నాను. మరి ఆరోగ్యం కోసం ఎందుకు అంత కేర్ తీసుకోవట్లేదు? మొన్న నాకు రీసెంట్గా ఒక కాల్ వచ్చింది, పాత కస్టమరే. చాలా రోజుల నుంచి నేను చెప్తూనే ఉన్నాను, వాడండి మంచిది, హెల్త్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. క్యాన్సర్ వచ్చేసింది. వచ్చి ఫోన్ చేసి లబోదిబో లబోదిబో మేడం గారు మీరు చెప్తే వినలేదు మేడం గారు, అందుకే నాకు ఇలా అయ్యింది అని. మరి అవ్వదా, చెప్పినప్పుడు వినాలి కదా. అలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. రిపేర్ కాకుండానే జాగ్రత్త పడండి అని చెప్తాను. పూర్తిగా అంత పాడైపోయిన తర్వాత దాన్ని రిపేర్ చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. అందుకనే నేను మీకు ఎప్పుడూ నేను లైవ్ రిజల్ట్స్ పెడుతూనే ఉంటాను, జూమ్ క్లాసెస్కి రండి అని. ఓకే, కొంతమంది అంటారు మీరు సీరియల్లో యాక్టింగ్ చేయండి, సినిమాల్లో యాక్టింగ్ చేయండి, చాలా బాగుంటుందని. ఓకే, యాక్టింగ్ చేయొచ్చు, డబ్బులైతే వస్తాయి, కానీ ఆరోగ్యం వస్తుందా? కానీ ఒక హెర్బల్ లైఫ్లో మాత్రమే మంచి ఇన్కమ్, మంచి లైఫ్ స్టైల్, ఆరోగ్యం. ట్వంటీ నైన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. స్కిన్ ప్రోడక్ట్స్తో కూడా ఒక థర్టీ అబోవ్ అనుకోండి. ఓకే, ఈ ప్రోడక్ట్స్ అన్నీ మనం వాడుకున్నాం అనుకోండి, మంచి healthy food, number one brand.
మీకేం మేడం, మీరు చక్కగా బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మీరు చక్కగా వాడుకుంటారు అని అంటారు. కానీ మరి నేను ప్రోడక్ట్ వాడటానికి నేను కూడా వర్క్ చేసుకోవాలి కదా. చెప్పండి, నెలకు ఒక ముప్పై వేలు అవుతుంది నా ప్రోడక్టే. మరి నేను ఎందుకు యూజ్ చేస్తున్నాను చెప్పండి? బియ్యం బస్తాలు, కారం, ఉప్పులు, పప్పులు అన్నీ ఉంటాయి. ఓకే, వాటికి కూడా ఖర్చులు అవుతాయి. కానీ నా బీరువాల నగలు మంచి మంచి ఇవి అవి ఉండవు. కానీ మంచి ఇంటర్నేషనల్ కంపెనీ అయినా బ్రాండ్ కలిగిన ఫుడ్ అయితే నా బీరువాలో అయితే ఉంటుంది. మీరు వచ్చి చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం అన్నిటికన్నా వాల్యూ ఇచ్చేది మనం ఆరోగ్యం కోసం మనం వాల్యూ ఇచ్చుకోవాలి. ఆరోగ్యం కోసం ఎప్పుడైతే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాం అనుకోండి, రేపొద్దున మనం ఏ పనైనా ఏ వర్క్ అయినా మనం చేసుకోగలం. అంతేగాని అన్నీ మీరు బంగారు నగలు బట్టలు అన్నీ అలాగన్నానని తప్పుగా అనుకోకండి. ఎందుకంటే మీరు కొంచెం మారతారనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి స్టేటస్ ఇలా పెట్టంగానే చాలు ఎంతమంది చూస్తారో. కనీసం నా స్టేటస్ రోజుకు ఒక త్రీ హండ్రెడ్ అబోవ్ చూస్తారు. మరి మళ్ళీ నేను ఎన్ని పెడతానో అయినా ఓపిక్గా చూస్తున్నారు. చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ హెల్త్ విషయంలో కూడా ఆ కేరింగ్ అనేది ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకనే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మరి అర్థం చేసుకోండి, వేగంగా స్టార్ట్ చేయండి. చాలామంది స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళు మంచి లైఫ్ స్టైల్ చూసారా? జూమ్ క్లాసుల్లో చాలామంది చెప్తున్నారు. వాళ్ళు నా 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 కస్టమర్స్ కూడా రోజుకి ఎవ్రీడే థర్టీ మెంబర్స్ వస్తున్నారు. మీరు కూడా అందులో జాయిన్ అవ్వండి. మీరు అనేక మందికి హెల్ప్ చేయండి. నన్ను పొగడ్డం కాదు, మిమ్మల్ని పొగడాలి. ఓకే, నేను ఎప్పుడు న్యూట్రిషన్ వాడుతున్నాను కాబట్టి ఇలా ఉన్నాను. బిఫోర్ సుగుణాశైలి ఫోటోని చూసారా మీరు? బ్లాక్గా ఉంటుంది. ఆ ఫోటో పెట్టినా అప్పుడు చెప్పండి బ్యూటిఫుల్ అని. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను హ్యాండ్సమ్గా ఉన్నాను, నాకు న్యూట్రిషన్ అవసరం లేదు అని అనుకోకండి. ఎవరికైనా నూట పద్నాలుగు పోషకాలు అవసరం ఆరోగ్యంగా ఉండటానికి. నా దగ్గర డబ్బులు లేవు మేడం అంటే ఒక పది మందికి హెల్ప్ చేయి, ఫ్రీగా ప్రోడక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నువ్వు హెల్ప్ చేయకుండా డబ్బులు లేవు అని చెప్పకుండా మరి ఏం చేస్తావు? తినేసి కూర్చొని పడుకుంటావా? ఓకే, అలా పడుకుంటానంటే నా స్టేటస్ చూడమాక, బ్లాక్లో బ్లాక్ చేసేసుకో. ఎందుకంటే నా వాట్సాప్లో ఉండే అర్హత కూడా లేదు. ఓకే, thank you friends. నా మాటలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు, కానీ అర్థం చేసుకోండి, మీకోసమే నేను చెప్తున్నాను. Thank you, bye bye, see you. మీ సుగుణ శైలు మరలా మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది. మరలా ఆరోగ్యం పొందుకొని, మేడం మీ దయ వల్ల మేము ఎంత మంచి ఆరోగ్యం పొందుకున్నామో, మీరు మీ ప్రోడక్ట్ లేకపోతే మేము ఈరోజు లేం మేడం అంటారు. ఇంతమందికి హెల్ప్ చేస్తాం, అంతమందికి హెల్ప్ చేస్తాం అంటారు. తీరా మోసి వాళ్ళకి ఆరోగ్యం అయిన తర్వాత ఎక్కడో దగ్గర దూరంగా ఉంటారు. కానీ ఒకటి చెప్తున్నాను, ఎందుకు మీరు చెప్పట్లేదంటే నాకు అన్ని రోగాలు ఉన్నాయని తెలిసిపోద్ది మేడం అందరికీను, అందుకే నేను చెప్పను. <laughs> ఏమండి, అది చాలా మీ భ్రమ. ఒక్కరికి మీరు ఆయుష్ని ఇచ్చిన వాళ్ళు అవుతారండి మీ రిజల్ట్ షేర్ చేయడం ద్వారాగా. నేను చూడండి ఎంత గర్వంగా చెప్పుకుంటాను, ఒకప్పుడు ఇలా ఉన్నాను, ఒకప్పుడు ఈ వచ్చిన తర్వాత ఇలా ఉన్నానని చెప్పండి. ఓకే.